పురుగు తుమ్మెద ఉరికినే ఉదాహరణగా అట్టిపెట్టారు. జరుగుతుందో జరగదో తర్వాత మాట. పురుగు అనేటువంటి స్థానంలో బలం తక్కువగా, బుద్ధి బలం తక్కువగా ఉండేటువంటి ఏ జీవుణ్ణైనా ఉంచుకోండి. తుమ్మెద అనేటువంటి స్థానంలో బలం ఎక్కువగా ఉండేటువంటి జీవుణ్ణి ఉంచుకోండి. బలం ఎక్కువగా ఉండేటువంటి జీవుణ్ణి బలం తక్కువగా ఉండేటువంటి జీవుడు గెలవలేడు. అదే సమయంలో అతని మీద ద్వేషం కలుగుతుంది. అతను అడ్డగించాడు అని అనుకుంటే ఉదాహరణ ప్రకారం తన మీద ద్వేషం కలుగుతుంది, భయం కలుగుతుంది. ఆ భయంతో అతని గురించే ఆలోచించి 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 అతనిలాగా మారిపోవటం అనేటువంటివి జరుగుతాయి. ఒక విషవృక్షం ఉంది అనుకుంటే ఆ విషవృక్షం మీద పాకినటువంటి తీగ అది కూడా ఎంతో కొంత చేదుగానే ఉంటుంది. అదే మంచి వృక్షం అనుకుంటే మంచి వృక్షం మీద పాకినటువంటి తీగ లత మంచి వృక్షం తాలూకు లక్షణాలను కొంతైనా కనబరుస్తుంది, కొంతైనా కనబరుస్తుంది. అలాగే ప్రతి జీవుడు తన మనసులో నిరంతరం భయాన్ని ద్వేషాన్ని రంగరించుకునైనా సరే ఏ వస్తువును గురించైనా ఏ విషయాన్ని గురించైనా ఆలోచిస్తూ ఉంటే తన్మయంగా మారిపోతాడు, మారి తీరుతాడు. అదే భయం అదే ద్వేషం పరమాత్మ మీద ఉంటే పరమాత్మ మీద కూడా ఆ తన్మయత్వం వస్తుంది అనటానికి ఈ దృష్టాంతం చాలు.